ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మారుతి స్టార్ సిటీలో ప్లాట్ ను పొందండి. One plot free for every 10 plots sold. ఉచితంగా ప్లాట్ ను సొంతం చేసుకోండి.
ఖైరతాబాద్ గణేశుడు ట్యాంక్ బండ్ చేరుకున్నాడు. అనుకున్న టైంకే ట్యాంక్ బండ్ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. సో పొద్దున 6 o'clock కి స్టార్ట్ అవ్వాల్సిన శోభాయాత్ర ఒక గంటన్నర ఆలస్యంగా కొనసాగింది. కానీ ఈ శోభాయాత్ర మధ్యలో అయితే టైం అంటే ఫాస్ట్ గా మూవ్ ఉండటం వల్ల కూడా కరెక్ట్ టైంకే ఇక్కడ ట్యాంక్ బండ్ కి చేరుకున్నట్లుగా మనకి తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఎన్టీఆర్ మార్గ్ దగ్గర క్రెయిన్ నెంబర్ 4 దగ్గర ఎప్పట్లాగే అక్కడే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం జరుగుతూ ఉంటుంది. సో కాసేపటి క్రితమే అక్కడికి ట్యాంక్ బండ్ మీదకి ఖైరతాబాద్ మహాశక్తి గణపతి చేరుకున్నట్లుగా మనకి విజువల్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతం ఆఖరి పూజ చేస్తారు. నిమజ్జనం జరిపే ముందు ఆఖరి పూజ ఖచ్చితంగా చేస్తారు. ఆఖరి పూజ అనేదే టైం తీసుకుంటుంది. ఈ 9 రోజులు కూడా విశేష పూజలు అందుకున్న ఆ మహాశక్తి గణపతి, అందరినీ ఆశీర్వదించిన ఆ గణపయ్య మరి కాసేపట్లోనే ఖైరతాబాద్ గణేష్ మరి కాసేపట్లోనే ట్యాంక్ బండ్ లో నిమజ్జనం జరగబోతున్నట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. సో మనం ముందు మాట్లాడుకున్నట్టు నిజంగా ఈ విజువల్ ని చూడటానికే చాలా మంది ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా ఇసుక పోస్తే రాలనంత జనం అని మనం వింటూ ఉంటాం. బట్ ఇప్పుడు మనం లైవ్ లో నిజంగా చూడొచ్చు. జస్ట్ ఆ విజువల్ ని చూసి తరించడానికే చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ పాల సముద్రంలో ఏదైతే విష్ణుమూర్తి పవలింపు సేవలో ఉంటాడో అలాంటి ఒక విజువలైజ్డ్ రియలిస్టిక్ సీన్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ 69 అడుగుల ఈసారైతే విశ్వశాంతి మహాశక్తి గణపతి అలా నిమజ్జనం అవుతూ ఉండగా నిజంగా పాల సముద్రంలో విష్ణుమూర్తిని దర్శించుకున్నంత ఆనందం కలుగుతుంది. అలాంటి విజువల్ మనకి రియల్ గా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. సో అందుకనే ఎక్కడెక్కడి నుంచో జనాలు కూడా తండోపతండాలుగా జస్ట్ ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి తరలి వస్తూ ఉంటారు. సో ఎస్, మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడైతే కొద్దిసేపటి క్రితమే ఖైరతాబాద్ మహాగణపతి మనకి క్రైన్ నెంబర్ 4 ఎన్టీఆర్ మార్గ్ దగ్గర ట్యాంక్ బండ్ మీదకి చేరుకున్నట్లుగా అయితే తెలుస్తోంది. సో ప్రస్తుతం అయితే అక్కడ ఆఖరి పూజ జరుపుతున్నారు. సో కమిటీ వాళ్ళందరూ కూడా ఎవరైనా విఐపీస్ రావాలనుకున్నా కూడా ఈ టైంలోనే వచ్చి అక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. సో ఆఖరి పూజ చేసిన తర్వాత కొన్ని వెల్డింగ్ వర్క్స్ చేస్తారు. సో వెల్డింగ్ వర్క్స్ జరిగిన తర్వాత నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. సో దీనికి కూడా ఇంకో గంట నుంచి గంటన్నర టైం పడుతుందని మనకు తెలుస్తుంది. సో జనరల్ గా అయితే ఎక్స్పెక్ట్ చేసిన టైం అయితే 1 గంట నుంచి 1:30 వరకు అయితే నిమజ్జనం అయిపోవాలి. కానీ పొద్దున ఒక గంటన్నర ఆలస్యంగా శోభాయాత్ర అనేది స్టార్ట్ అయింది. కానీ ఇప్పుడు నిజంగా అనుకున్న టైం ప్రకారమే అంటే 2 గంటల లోపే కూడా ఈ నిమజ్జనం ముగుస్తుంది అనే విషయం మనకు అర్థమవుతుంది. సో మనం విజువల్స్ లో క్లియర్ గా చూడొచ్చు. జనాలందరి మధ్య కూడా, జనాలందరి కోలాహలం మధ్య కూడా ఆ గణపయ్య మనకి దర్శనమిస్తూ ఉన్నారు. సో అక్కడ టెలిఫోన్ భవన్ అలాగే తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీదుగా కూడా ఈ ఖైరతాబాద్ శోభాయాత్ర అయితే కొనసాగింది. సో అక్కడ మనం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ మార్గ్ దగ్గర రెండు వేస్ ఉంటాయి. సో ఒక వేనైతే ఇక్కడ ఎప్పుడైతే ఖైరతాబాద్ గణేశుడు అక్కడికి చేరుకుంటారో అప్పుడే ఇంకొక సైడ్ వేనైతే పోలీసులు కంప్లీట్ గా క్లోజ్ చేస్తారు. సో ప్రతిసారి ఆ బ్యారికేడ్స్ ఏవైతే పెడతారో వాటిని తోసుకుంటూ కూడా జనాలు లోపలికి వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. బట్ ఈసారి బందోబస్తును మరింత కఠినం చేస్తారని చెప్పుకోవాలి పోలీసులు. కంప్లీట్ గా ఎవరిని కూడా అక్కడికి దగ్గరలోకి రానివ్వకుండా ఒక వేని కంప్లీట్ గా క్లోజ్ చేసినట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే నార్మల్ గణేష్ నిమజ్జనాలకి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటిది 69 అడుగుల మహాగణపతిని నిమజ్జనం చేయటానికి ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ఎలాంటి సిచ్యువేషన్స్ కూడా జరగకూడదని చెప్పేసి కూడా చాలా జాగ్రత్తగా కొన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు, కొన్ని కఠినమైన రూల్స్ పెడుతూ ఉంటారు. అక్కడ పోలీస్ వాళ్ళు చాలా అలర్ట్ గా ఉంటారని చెప్పుకోవాలి. సో చాలా మంది అక్కడ చూడడానికి కూడా అవేవైతే మధ్యలో కొన్ని బ్యారికేడ్స్ పెడతారో అవి కూడా తీసేసి లోపలికి రావటం, ఆ గణపతి దగ్గరికి వెళ్ళిపోవటం, తెలిసి తెలియక అక్కడ అడ్డు ఉండటం వంటి పనులు చేస్తూ ఉంటారు. సో ఇలాంటివి ఏవి జరగకుండా, ఎవరికి ఎలాంటి హామ్ జరగకుండా ఉండేందుకు కూడా వాళ్ళు ఈసారి పోలీస్ వాళ్ళు ఇంకొంచెం స్ట్రిక్ట్ గా బిహేవ్ చేస్తున్నట్లు కూడా మనకి విజువల్స్ కనిపిస్తున్నాయి. సో ఎన్టీఆర్ మార్గ్ దగ్గర ఒక్క సైడ్ రోడ్ అయితే, అంటే ఏదైతే అక్కడ మనకి క్లియర్ గా విజువల్స్ కనిపిస్తున్నాయి, బ్యారికేడ్స్ తోని కంప్లీట్ జనాలను ఆపేశారు. ఎప్పుడైతే నిమజ్జనం కంప్లీట్ అవుతుందో అయిపోయిన తర్వాత మాత్రమే మళ్ళీ ఆ బ్యారికేడ్స్ ఓపెన్ చేస్తారనమాట. ఎందుకంటే అది కంప్లీట్ అవ్వాలి, అది కంప్లీట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఈ టైం గ్యాప్ లో జనాలను వదిలేస్తే అక్కడ సిచ్యువేషన్ అంతా గందరగోళంగా మారే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందుకనే చెప్పేసి అక్కడ కొంచెం అలర్ట్ గా ఉన్నారు పోలీసులు. కానీ ఎంత అలర్ట్ చేసినా కానీ, ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉంటాం జనాలైతే అస్సలాగరు, ఏదో ఒక వేస్ వెతుక్కుంటూ కూడా ఆ గణనాథ్ దగ్గరికి రీచ్ అయిపోతూ ఉంటారు. సో మనం అక్కడ చూడొచ్చు చాలా మంది జనాలు కూడా అంటే వెనక సైడ్ అంతా బ్లాక్ చేశారు, కానీ కొంత దూరంలో ముందుకెళ్ళి వాళ్ళ ఫోన్లో కూడా బంధిస్తూ ఉన్నారు, ఆ మహా గణపతిని దర్శించుకుంటూ ఉన్నారు. సో మనం అంటే ఏదైతే ఇప్పుడు మెయిన్ విజువల్ కోసం వెయిట్ చేస్తున్నారు అందరూ కూడా అట్లీస్ట్ టీవీలో చూసినా చాలు అనుకొని వెయిట్ చేస్తూ ఉంటారు. అదే మెయిన్ విజువల్ ఏంటి అని అంటే నిమజ్జనం. ఆ నిమజ్జనమే ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం మరి కాసేపట్లో పూర్తి కానున్నట్లుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.